హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా అంటే చాలా బాగున్నామండి. ఈరోజు వచ్చేసి వరలక్ష్మి వ్రతం కదండి. అందరికీ వరలక్ష్మి వ్రతం శుభాకాంక్షలు అండి. నేను పొద్దున్నే అయితే పాలన్నం వండేసి పక్కన పెట్టేసి ఇది బూర్లు కోసం పాకం పడుతున్నానండి. బూర్లు అంటే పాల ముంజలు చేస్తున్నానండి. దానికోసం శనగపప్పు ఉడకబెట్టేసి మిక్సీ చేసేసి అనమాట ఇందులో వేసేస్తున్నాను. ఎందుకంటే నేను ఎక్కువ ఎక్కువ క్వాంటిటీలో చేయట్లేదు. ఎందుకంటే మా ఇంట్లో ఎవ్వరు తినరండి. దేవుడి దగ్గరికి అమ్మవారికి ఇష్టం అనేసి నేను కొంచెంగా చేస్తున్నాను అనమాట. ఎవరు తినలేనప్పుడు ఎక్కువ చేసుకుని ఎందుకండి, అందుకనేసి నేనైతే తక్కువ చేస్తున్నాను. ఇవి పాల ముంజల కింద చేస్తున్నానండి. ఎప్పుడూ చేయలేదు, ఇదే ఫస్ట్ టైం అన్నమాట చేయటము. అమ్మ చెప్పింది ఇలా చేయమని. నేను ఫోన్లో కూడా చూసాను అనమాట. ఎప్పుడూ బూరెలు చేస్తావు కదా, ఈ పొట్టు అయితే ఇలా అదే పూర్ణంతో ఇలా కూడా చేసుకోవచ్చు అంటే నేనైతే ఇలా ట్రై చేశానండి. ఎలా వస్తాయో ఏంటో కానీ నేనైతే ముందుగా ఇలాగా పాకం అయితే పెట్టేసి శనగపప్పు మిక్సీ పట్టేసాను కదండి, అదైతే యాడ్ చేసేసాను. కొంచెం ఇలాచీ పొడి, కొబ్బరి కూర వేసేసి పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడైతే ఉండల కింద చుట్టానండి. ఇవి మొత్తం 21 22 అయినాయండి ఉండలు. మళ్ళీ దీనికి పైన పాల ముంజలు అని చెప్పాను కదండి, దానికోసం అయితే కొన్ని పాలుని నీళ్ళు వేసి ఉప్మా రవ్వ మగ్గ పెట్టుకుని ఉంచుకున్నానండి. దీంతో అయితే ఇప్పుడు పాల ముంజలు చేస్తున్నానండి. దీనికోసం అయితే కొంచెం పిండి తీసుకుని అద్దుకోవాలండి. ఇలాగ అప్పచ్చులాగా దాని మధ్యలో అయితే ఉండ పెట్టాలన్నమాట. ఫస్ట్ టైం చేస్తున్నానండి, ఎలా వస్తుందో ఏంటో అనుకున్నాను కానీ పర్లేదు బాగానే వచ్చినాయండి. షేప్ అయితే బాగానే వచ్చింది. మరి టేస్ట్ కూడా చాలా బాగుందండి. ఎందుకంటే నేను ఎప్పుడు తినలేదు అనమాట, ఫస్ట్ టైం చేశాను. ఇప్పుడు ఊర్లో చేసుకుంటాం కదా, ఈసారి ఇలా ట్రై చేద్దాం అనేసి ఇలా అయితే ట్రై చేశాను అనమాట.
అందరికీ వరలక్ష్మీ వ్రతం శుభాకాంక్షలు.
మీరందరూ ఎలా చేసుకున్నారండి వరలక్ష్మి వ్రతం? మేమైతే ప్రతి సంవత్సరం అయితే నేను 9 రకాలు పెడతానండి దేవుడికి నైవేద్యం. అలాగే 5 రకాల పళ్ళు, 9 రకాల ప్రసాదాలు పెడతానమాట. చలిమిడి, వడపప్పు, ఇంకా శనగలు, బెల్లం తాలూకులు, కుడుములు, పాలన్నం, గారెలు, బూరెలు, పులిహోర, ఇలాగ 9 ఐటమ్స్ అయితే పెడతానండి. ఎందుకంటే ఫస్ట్లో 5 ఐటమ్స్ పెట్టేదాన్ని, తర్వాత ఇంకో 4 ఐటమ్స్ అయితే యాడ్ చేసుకున్నాను. సరేలే అనేసి నాకు ఒప్పుకున్నంతకాలం పెట్టుకుంటాను, తర్వాత ఆ దేవుడి మీద ఉంటుంది. నేనైతే ఇలాగ ఉండల కింద చేసేసుకుని ఇప్పుడు ఇది దీనికోసం అయితే నేను పక్కన ఆయిల్ అయితే వెయిట్ చేసుకున్నాను. ఆల్రెడీ నేను ముందు గారెలు వేసేసుకున్నాను అనమాట. అదే నూనెలో అయితే ఇప్పుడు ఫ్రై చేస్తానండి. ఇలాగ ఒక్కొక్కటిగా తీసుకుని ఇలాగ బాల్ చేసుకుని పెట్టుకున్నాం కదండి, అలాగా ఉండలు అయితే చుట్టేసుకుని పక్కన పెట్టేసుకుని తర్వాత వేపుకుంటానండి. ఎందుకంటే ఒక పక్కన చేస్తూ చేసామనుకోండి, ఒక పక్కన ముందు ఫస్ట్ ఫాస్ట్గా వేగిపోతే వెనకాల వేగవు కదండి. అందుకోసం అయితే నేను ఇలాగా ఒక వాయికి సరిపడా అయితే చేసేసుకుని వేసేసుకున్నానండి.
నూనె ఆల్రెడీ మరిగి ఉంది కదండి, అందులోనే వేసేసాను అనమాట. ఇందులో అయితే వేపినప్పుడు ఒకటైతే పగిలిపోయి నూనె అంతా అయిపోయిందండి. ఇలాగ ఒకదాని తర్వాత ఒకటి అయితే వేసేసి దోరగా అయితే వేపుకోవాలి. మీరైతే ఎప్పుడైనా చేశారండి ఇలాగా పాల ముంజలు? కామెంట్ చేసి చెప్పండి. ఇదిగో చూసారా పగిలి ఉంది, అది నేను సరిగ్గా చూసుకోలేదన్నమాట. అదే అయితే నేను నూనెలో అయితే చిందేసిందన్నమాట. నూనె అంతా అది పూర్ణం అయితే బయటకు వచ్చేసింది. ఇలాగైతే వేపుకొని పక్కన పెట్టేసుకుంటున్నానండి. నేను పక్కన వేస్తూ ఉంటే మా అమ్మాయి తన ఫ్రెండ్ అయితే తెగ తిరిగేశారండి. ఇవి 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 అనేసి. మా పెద్దమ్మాయి అయితే చక్కగా దేవుడి దగ్గర ఫోటోలు అయితే తుడిసేసి నీట్గా సర్దేసిందండి. నేను వంట చేసుకుంటూ ఉంటే దేవుడి కాడ సామాన్లన్నీ నీట్గా తుడిసేసి బొట్టులు పెట్టేసి పక్కన పెట్టేసిందండి. నేను కూడా వంట చేసేసుకుని దేవుడి దగ్గర సర్దేసుకుని దండం పెట్టుకుందాం అనేసి 5 రకాల పళ్ళుని 9 రకాల నైవేద్యాలు అయితే పెట్టుకున్నానండి. మా పెద్దమ్మాయి చూస్తారా చీర కట్టుకుంది, చిన్నమ్మాయి అయితే గౌన్ వేసుకుందన్నమాట. నేను చీర అయితే జాకెట్ అయితే కుట్టించుకోలేదండి, పాత చీర మీద వేసుకున్నాను, పట్టు చీర మీద అన్నమాట. అదే వేసుకుని చేసేసుకున్నాను. ఎందుకంటే నేను చీరలు ఎక్కువగా కట్టను కదండి, మళ్ళీ కుట్టించుకున్న బ్లౌజులు ఎందుకు ఒక పట్టు కట్టేదానికి అనేసి నేనైతే బ్లౌజ్ అయితే కుట్టించుకోలేదు. మా పూజ అయితే మొదలైపోయిందండి. నేను ఎలా ఉన్నా నా పిల్లల మటుకు ముందు వచ్చేస్తారండి, వాళ్ళే చేసేస్తున్నారు అన్నీని. పేరెంటలకు పసుపు రాస్తుంటే నాతో పాటు వాళ్ళు కూడా రాసిస్తున్నారండి. మా పూజ అయితే అయిపోవచ్చిందండి. మీరందరూ ఎలా చేసుకున్నారండి వరలక్ష్మి వ్రతం? మేమైతే చాలా అంటే చాలా బాగా చేసుకున్నామండి. నేను ప్రతి సంవత్సరం ఇలాగే చేసుకుంటాను. ఎందుకంటే ఐదుగురు పేరెంటాలకి ఇది పసుపు రాసి అన్నీ చేసి పెడతానండి. ఇంకా మిగతా చుట్టుపక్కల ఇక్కడ ఈ ఫ్లోర్లో ఉన్న వాళ్ళందరికీ కూడా కేక చెప్తాను అనమాట. మన తెలుగు వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా కేకేసాను, వస్తారు వాళ్ళు కూడాని. ఎందుకంటే ఒకరినొకరు కేకేసుకుంటామండి ఇక్కడ తెలుగు వాళ్ళము. ఎందుకంటే మన వాళ్ళు చేసుకునే పూజ కదండి. అందరూ ఈ వారం చేసేసుకున్నారన్నమాట. చాలా బాగా చేసుకున్నారండి అందరూ పూజ. ఈ రోజు అయితే మా పిల్లలిద్దరినీ స్కూల్ మానిపించేశానండి. ఎందుకంటే ఫోన్లే వాళ్ళు చూస్తే నేర్చుకుంటారనేసి, ఎందుకంటే పెద్ద అయ్యాక వాళ్ళు కూడా చేసుకోవాలి కదండి. అందుకనేసి నేను వాళ్ళు స్కూల్ మానిపించేశాను. అమ్మ చిన్న అమ్మాయి అత్తమాట అనేది మాట, అమ్మ మన అందరి ఇంట్లో పూజ చేసుకుంటున్నారు, మన ఇంట్లో ఎప్పుడు చేసుకుంటాం అనేసి. ఇక్కడ వాళ్ళు ఎక్కువ పూజలు చేస్తారు కదండి, మనం అయితే తక్కువ వరలక్ష్మి వ్రతానికి చేసుకుంటాం, వాళ్ళు అయితే అత్తమాట చేసుకుంటారండి ఏదో రకం పూజ మాట. నేనైతే పసుపు రాస్తుంటే నాతో పాటు మా చిన్న అమ్మాయి కూడా రాసేసింది. నేనైతే పక్క వాళ్ళందరికీ కేకేసి వాయనం అయితే ఇచ్చేసి కాలు దండం పెట్టుకుంటున్నాను అనమాట.
ఇది మా పక్కన ఉంటుంది అన్నమాట. ఇది అది బీజేపీ పార్టీలో నెంబర్ అన్నమాట. అన్నీ మంచిగా చేస్తుందండి. మాకు ఎప్పుడైనా ఏమైనా పథకాల గురించి చెప్పమన్నా చెప్తుంది అన్నమాట.
మా పక్కదే అంటుందన్నమాట. ఇంకా మా పక్కదే అయితే ఇంకా అబ్బాయిలు పుట్టాలని దీవిస్తుందండి. అప్పుడు చెప్పమాట ఇలాగ ఆపరేషన్ అయిపోయిందని, అవి ఎందుకు చేయించేసుకున్నావు అబ్బాయిలు వద్దా అని అడుగుతుందన్నమాట. అదే వాళ్ళతో మాతో వచ్చిన ఈ పక్కన తెలుగు వాళ్ళు ఉన్నారని చెప్పారు కదా, వాళ్ళతో అయితే వాదం వేస్తుంది. మా పెద్దమ్మాయి అయితే మేకప్ కూడా తీసేసింది, తిరిగేస్తుంది. దానికి చీర కట్టుకుని చిరాకు వచ్చేసినట్టుంది, ఉడుకు వచ్చేసిందని చీర అయితే ఇప్పేసింది అనమాట. జాకెట్ వేసుకుని తిరుగుతుంది. వాళ్ళ చెల్లికి తన ఫ్రెండ్కి అయితే క్వశ్చన్ పేపర్ రాసిస్తుంది. వాళ్ళు స్కూల్కి వెళ్ళలేదు కదా, ఇది స్కూల్కి వెళ్ళలేదని తన ఫ్రెండ్ కూడా స్కూల్కి వెళ్ళలేదండి ఈరోజు. వాళ్ళ అమ్మని తీసుకుని మా ఇంటికి వచ్చి ఆంటీ నేను కూడా మానేస్తాను, చెప్పండి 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 అంటే చెప్పానమాట. ఆ పిల్ల కూడా మానేసింది. వీళ్ళందరూ కూర్చుని నన్ను అట్టుకుని తినేశారు. ఓ పక్కన వండుతూ ఉంటే ఓ పక్కన నేను దేవుడికి తీసేసుకుని పక్కన పెట్టేసుకున్నాను, కానీ ఓ పక్కన వండుతూ ఉంటే ఓ పక్కన పట్టుకెళ్ళిపోయారు అన్నమాట వాళ్ళు తింటాకి. ఎక్కువ మెయిన్ అయితే గారెలన్నీ వాళ్ళే అవగొట్టారు. తినైతే ఇక్కడే ఉంటుంది అనమాట. మా అమ్మాయి వచ్చింది మా ఇంటికి, ఫొటోస్ తీసుకుంటుంది. తన పేరు ఆల్ఫా.
మా అమ్మ అయితే వరలక్ష్మి వ్రతం చేసుకోదండి. మా చిన్నప్పుడు చేసేది, కానీ మాకు పెళ్ళిళ్ళు అయిపోయాక మా అమ్మ అయితే మానేసిందన్నమాట పూజలు చేయటము. ఎక్కడికైనా కేకేస్తే వెళ్తుంది కానీ ఇంట్లో అయితే చేయటం మానేసింది. మేము ఎక్కువ మా అమ్మ క్రిస్టియన్ అనమాట, యేసు ప్రభువు నమ్ముకున్నారు. నేనైతే మా ఇంట్లో పూజ అయిపోయాక పెరండలకు పంచిపెట్టేసి వాళ్ళు కేకేశారన్నమాట. వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాను. వాళ్ళు కూడా బాగా సర్దుకున్నారు కదండి. పూజకి సామాన్లన్నీ అలాగా పెట్టుకున్నారు కదా. ఇది ఇంకొకళ్ళు ఇల్లు అన్నమాట. వాళ్ళ ఇంటికి వెళ్ళగానే వాళ్ళ ఇంటికాడ గోంగూర చెట్టు, ఇంకా రకరకాల చెట్లు అయితే వేశారు, కరివేపాకు చెట్టు అనేసి. నాకైతే చూడగానే నచ్చింది. వాళ్ళ బాల్కనీలో అన్నమాట చెట్లన్నీ పెంచుకుంటున్నారు వాళ్ళు. ఇక్కడ తులసి కోట ఇవన్నీ చాలా బాగుంది కదండి. వెనకాల బిల్డింగ్స్, ఇక్కడ వెనకాల గ్యాప్ ఉంది, గాలి బాగా.